తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఫ్యూచర్ సిటీ, నెట్ జీరో సిటీ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. హైదరాబాద్కి దక్షిణంగా మొత్తంగా 10,124 ఎకరాల్లో ఇవి నిర్మితం కానున్నాయి. భవిష్యత్తు నగరంలో ముచ్చెర్ల, మీర్ఖాన్పేట తదితర 10 గ్రామాలుంటాయి. ప్రతిపాదిత హైదరాబాద్ ఫార్మా సిటీ కూడా ఇక్కడే నిర్మితం కానుంది. ఫ్యూచర్ సిటీని మొత్తం 8 జోన్లుగా విభజించారు. అందులో artificial intelligence city, life sciences hub, health city, sports hub, electronics and advanced manufacturing zone, educational and university zone, residential zone, mixed and entertainment జోన్లు ఉంటాయి. ఈ సిటీలోని మొత్తం 10,000 ఎకరాల్లో అత్యధికంగా life sciences hub, electronics and manufacturing జోన్లకు ఏకంగా 8,000 ఎకరాలు కేటాయించారు. ఇందులో లైఫ్ సైన్సెస్ హబ్కి 4,207 ఎకరాలు, ఎలక్ట్రానిక్స్ తయారీ జోన్కి 3,642 ఎకరాలు కేటాయిస్తారు. హైదరాబాద్లోని వివిధ ప్రాంతాల నుంచి, మరీ ముఖ్యంగా శంషాబాద్ విమానాశ్రయం, రీజనల్ రింగ్ రోడ్డు నుంచి ఫ్యూచర్ సిటీకి చేరుకునేందుకు రోడ్డు, మెట్రో రైల్ కనెక్టివిటీని కల్పించడంతో పాటు మౌలిక సదుపాయాల కల్పనకు సంబంధించి వివిధ విభాగాలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీకి 140 ఎకరాలు కేటాయించనున్నారు. అందులో innovation and incubation hub, centre of excellence, application and collaboration centre, experience centre నిర్మిస్తారు. కందుకూరు మండలంలోని మీర్ఖాన్పేటలో స్కిల్ యూనివర్సిటీ నిర్మాణానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవలే శంకుస్థాపన కూడా చేశారు. ఇక్కడ ఎడ్యుకేషన్ అండ్ యూనివర్సిటీ జోన్ను 225 ఎకరాల్లో నిర్మిస్తారు. స్పోర్ట్స్ క్లబ్ను 258 ఎకరాల్లో, హెల్త్ సిటీని 116 ఎకరాల్లో, రెసిడెన్షియల్ జోన్ని 1,170 ఎకరాల్లో, ఎంటర్టైన్మెంట్ జోన్ను 336 ఎకరాల్లో నిర్మిస్తారు. ఇందులో భాగంగా ఇక్కడ మల్టీప్లెక్స్లు, పార్కులు, హోటళ్లు కూడా నిర్మిస్తారు. అమెరికాలోని వరల్డ్ ట్రేడ్ సెంటర్ తరహాలో ఫ్యూచర్ సిటీలో వాణిజ్య కేంద్రం ఏర్పాటు చేసేందుకు వరల్డ్ ట్రేడ్ సెంటర్ ప్రతినిధులు ముందుకొచ్చారు. ఇటీవల ప్రభుత్వంతో ఇందుకు సంబంధించిన ఒప్పందం జరిగింది. ఈ నేపథ్యంలో దాని నిర్మాణానికి అనువైన స్థలం కోసం రెవెన్యూ, పరిశ్రమ శాఖ అధికారులు అన్వేషిస్తున్నారు. విమానాశ్రయం, మెట్రో రైల్ స్టేషన్లకు వేగంగా చేరుకునేలా తమకు 50 ఎకరాల స్థలాన్ని కేటాయిస్తే కనుక భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని పార్కింగ్ కోసం అదనంగా మరో 20 ఎకరాలు కేటాయించాలని సంస్థ ప్రతినిధులు కోరారు.